Hello friends, welcome back to our channel. మీరు ఇంటి దగ్గరనే ఒక బిజినెస్ స్టార్ట్ చేసి డబ్బులు సంపాదించాలనుకుంటే మాత్రం ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. తక్కువ పెట్టుబడితో ఇంటి దగ్గర ఉండే మహిళలు, నిరుద్యోగ యువతి యువకులు, ఉద్యోగం చేసుకునే ఎవరైనా సరే ఇంటి దగ్గర బిజినెస్ పెట్టాలి అని ఆలోచన ఉన్న వాళ్ళందరికీ ఈ బిజినెస్ ఐడియా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ బిజినెస్కి ఎప్పుడు మార్కెట్లో డిమాండ్ ఉంటూనే ఉంటుంది. నిత్యావసరంగా అందరి ఇళ్లలో వాడే వస్తువులు కనుక ఈ బిజినెస్లో ప్రాఫిట్ ఎక్కువగా ఉంటుంది. ఈ బిజినెస్కి బైబ్యాక్ అగ్రిమెంట్ కూడా ఉంటుంది. ఈ business scrubber packing buy bag business. Scrubbers అనేవి రోజు ప్రతి ఇంట్లో శుభ్రపరచడానికి వాడుతూనే ఉంటాం. మనం గమనించినట్లయితే ప్రతి షాప్లో, సూపర్ మార్కెట్లో స్క్రబ్బర్ షీట్స్ దర్శనమిస్తూ ఉంటాయి. వీటికి ప్రస్తుతం మంచి డిమాండ్ అయితే ఉంది. ఈ బిజినెస్ స్టార్ట్ చేయడానికి సెపరేట్ అద్దెకి తీసుకోవాల్సిన అవసరం ఏమీ ఉండదు. మీరే మీ ఇంట్లో ఈ బిజినెస్ని చాలా తేలిగ్గా స్టార్ట్ చేయొచ్చు. ఈ బిజినెస్ పెట్టుబడికి కేవలం ముప్పై వేలు. ఇంత తక్కువ ఇన్వెస్ట్మెంట్ చేసి మనం ఈ బిజినెస్తో చాలా లాభాలైతే సంపాదించవచ్చు. మీరు ఈ ఒక్క మిషన్ కొనుక్కోవడం వల్ల పదిహేను రకాలు ప్యాకింగ్ చేయొచ్చు. మనం కొన్నింటిని ప్యాక్ చేసి వాటిని మార్కెటింగ్ చేస్తే మంచి ప్రాఫిట్ ఉంటుంది. ఈ బిజినెస్కి అవసరమయ్యే మెటీరియల్స్ని చాలా తక్కువ ధరకే శ్రీ విఘ్నేశ్వర ఎంటర్ప్రైజెస్ వాళ్ళు ఇస్తూ ఉన్నారు. మెషిన్ మీద ఒక సంవత్సరం వారంటీ కూడా ఈ కంపెనీ అందిస్తూ ఉంది. స్క్రబ్బర్ ప్యాకింగ్ మెషిన్ సహాయంతో స్క్రబ్బర్స్ని ప్యాక్ చేసి కంపెనీ వారికి అమ్మడం ద్వారా చాలా మంచి లాభాలను అయితే పొందొచ్చు. ముందుగా ప్లాస్టిక్ స్క్రబ్బర్స్లో రా స్క్రబ్బర్ని పెట్టి మెషిన్లో కరెక్ట్ ప్లేసెస్లో వాటి వాటిపైన ప్రెస్ చేయాలి. షీట్ని పెట్టి మెషిన్ని స్టార్ట్ చేయాలి. హ్యాండిల్ని ప్రెస్ చేయగానే స్క్రబ్బర్ గ్లిస్టర్ షీట్కి అంటుకుని గట్టిగా ప్యాక్ అయ్యి బయటకు వస్తుంది. ఈ విధంగా మనం స్క్రబ్బర్ని ప్యాక్ చేయొచ్చు. ఈ బిజినెస్కి వన్ ఇయర్ అగ్రిమెంట్ కూడా ఉంటుంది. మీకు కావాలి అనుకుంటే త్రీ ఇయర్స్ కూడా అగ్రిమెంట్ మనకు ఉంటుంది. ఈ బిజినెస్ చేసి మనం రోజుకు వెయ్యి రూపాయల వరకు సంపాదించవచ్చు. ప్యాక్ చేసి కంపెనీ వాళ్ళకు అమ్మే షీట్స్ని బట్టి మీకు నెల నెల ఆదాయం ఉంటుంది. మనకు ఆ మిషన్లో ఎలాంటి ప్రాబ్లం ఉన్నా మనం ఎక్కడైతే మిషన్ కొంటున్నామో వాళ్ళే టెక్నీషియన్ని ఇంటికి పంపించి సాల్వ్ చేస్తారు. మీరు ఈ బిజినెస్ని చేయాలనుకుంటే మాత్రం ఒకసారి శ్రీ విఘ్నేశ్వర మిషనరీస్ని విజిట్ చేసి అగ్రిమెంట్ గురించి కూడా పూర్తి సమాచారం తెలుసుకోండి. పూర్తి ట్రైనింగ్ తీసుకున్నాక మాత్రమే ఈ బిజినెస్ని స్టార్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.